మహిళలకు 6436 కోట్లు ఆదా. మహాలక్ష్మి పథకంతో బస్సులో మహిళా ప్రయాణికులకు శాతం 40 నుంచి మనం 66% అంటే 66% అయితే పెరిగినట్లు టీఎస్ఆర్టీసీ తెలిపింది. ఉచిత ప్రయాణంతో మహిళలు ఇంతవరకు 6436 కోట్లు బస్సు ఛార్జీలను ఆదా చేసుకున్నట్లయితే వెల్లడించింది. మహిళలు 192.50 కోట్లు ఉచిత ప్రయాణాలు అయితే చేశారని పేర్కొన్నారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగిన సభ సందర్భంగా ఈ విధంగా మాట్లాడారన్నమాట. 2023 డిసెంబర్ నుంచి ప్రవేశపెట్టిన కొత్త బస్సులు 2194, హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్లో ప్రవేశపెట్టిన ఎలక్ట్రిక్ బస్సులు 629. ఈ ఏడాదిలో డిసెంబర్ నాటికి హైదరాబాద్లో మరో 275, వరంగల్, నల్గొండ, సూర్యాపేటలో మరో 146 ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి అయితే వస్తాయి. మహిళా శక్తి పథకం కింద స్వయం సహాయక సంఘాల బృందాల సౌజన్యంతో 600 కొత్త బస్సులు అయితే వచ్చినాయి. హైదరాబాద్ శ్రీశైలం మార్గంలో తొలిసారిగా 10 రాజధాని ఏసీ బస్సులు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. హైదరాబాద్లో డీజిల్ బస్సుల స్థానంలో 2800 ఎలక్ట్రిక్ బస్సులు అయితే ప్రవేశపెట్టబోతున్నాం. మహాలక్ష్మి పథకం దృష్ట్యా బస్ స్టేషన్లో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాల కల్పన, అదనంగా 552 ఫ్యాన్లు, 1075 సీటింగ్ ఏర్పాట్లు, 25 వాటర్ కూలర్లు, మహిళలకు 46 అదనపు మరుగుదొడ్లు కూడా ఏర్పాటు అయితే చేస్తున్నామని చెప్పారు. సో ఈ విధంగా మొత్తంగా ఈ పథకం ఏదైతే ఉందో ఈ పథకం ద్వారా 6436 కోట్లు అయితే మహిళలకైతే ఆదా అయిందని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట ఇప్పటి వరకును. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.